Hi viewers, Samantha ఈమెకు సంబంధించిన టాపిక్ని ఏదైనా చెప్పేటప్పుడు మన సొసైటీకి హెల్ప్ అయ్యేది అయ్యేది ఉంటేనే నేను చెప్తా. బట్ కొంతమంది నేను వాడిగా Samantha గురించి చెప్తానని అనుకుంటూ ఉన్నారు. Samantha గురించి పాజిటివ్ చెప్పినప్పుడు మీరు Samantha fan అండి అంటారు. Samantha గురించి ఆమె చెప్పిన దానిలోనే ఏదైనా లోపం ఉంటే నేను ఏదైనా ఎత్తి చూపితే మీరు మీరు ఎందుకు Samantha అసలు నెగిటివ్గా మాట మరి కొంతమంది అంటారు. సో అందుకని ఇప్పుడు ఏమంటారంటే ఆమె ఒక రియాలిటీ చెప్పింది ఇక్కడ, అది చెప్తూ ఆమె పడ్డటువంటి బాధ ఉందే అది చెప్పింది. అండ్ సింపతి క్వీన్ అని చెప్పేసి ఆమెను ఎవరైతే అంటున్నారో అది అసలు ఏంటి అన్నది కూడా ఎక్స్ప్లెయిన్ చేసింది. సింపుల్గా ఏం చెప్పిందంటే, నీ టాలెంట్ ఏంటో నీకు తెలిసినప్పుడు, వాళ్ళు వీళ్ళు నిన్నేదో అంటున్నారన్నప్పుడు అవి పక్కన పెట్టు, నిన్ను నువ్వు తెలుసుకునేలాగా స్టెప్ వేయి, అడుగు వేయి, ముందుకు వెళ్ళినట్టుగా ఇండియా టుడే కాంక్లేవ్ అని చెప్పేసి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ సంబంధించి ఢిల్లీలో జరుగుతుంది, అక్కడ అటెండ్ అయ్యింది. అప్పుడు ఆమె చెప్పింది, సూపర్ డీలక్స్ అనే సినిమాలో కానీ, తర్వాత ఫ్యామిలీ మ్యాన్ సిరీస్లో ఫ్యామిలీ మ్యాన్ సిరీస్ టూలో రాజీ పాత్రలో కానీ ఆమె నటించిన దానివల్లే ఆమెకి నాగ చైతన్య మధ్య గ్యాప్ వచ్చింది, ఇంకా అవే విడాకులు దారితీస్తుంది ఎవరైతే అన్నారో ఇండైరెక్ట్గా ఆమె ఓ రకంగా అదే ఈరోజు క్లారిటీ ఇచ్చింది. మొన్న మధ్య కూడా అంది, విడాకులు తీసుకున్న తర్వాత ఇదిగో ఇప్పుడు నా లైఫ్ ఏంటి నేను లీడ్ చేయగలుగుతున్నా, నా ఇష్టాలు ఏంటి ఇప్పుడు నాకు తెలుస్తున్నాయి అని. అప్పుడు కొంతమంది నాకు కింద కామెంట్ పెట్టారు, లవ్లో ఉన్నప్పుడు ఈమెకు తెలియలేదా, పెళ్ళి అయ్యాక అన్ని మర్చిపోయిందని చెప్పేసి అన్నారు. మరి ఇంకా ఆమె సమాధానం చెప్పారు. ఇక్కడ ఏంటంటే, నేను యశోద సినిమాకు సంబంధించి ప్రమోషన్లో పాల్గొన్నాను. బట్ అప్పటికి నేను ఈ మయోసైటిస్తో ఇబ్బంది పడుతున్నాను. ఎంతగా అంటే మెడికేషన్ అన్నది హెవీగా తీసుకుంటూ ఉన్నా, బయటికి రాలేను, కూర్చోలేను, మాట్లాడలేని పరిస్థితి నాది. బట్ ఖచ్చితంగా మీరు ప్రమోషన్ చేయాల్సిందే, ఒకటన్నా ఒక వీడియో ఇంటర్వ్యూ అన్నా చేయాలని వాళ్ళు అన్నారు. నేనేమో కనిపించలేదు, ఎట్టేయాలని ఏంటని చెప్పి జనాలు అంటున్నారు. ఇక ఇటువంటి మూమెంట్లో డైవర్స్ తీసుకున్న తర్వాత నేను ఏమైపోయాను ఏంటి రకరకాలుగా మాట్లాడుతూ ఉంటే నాకే చాలా బాధ అనిపించింది. అండ్ నేను నటించిన సినిమా కదా, నేను కాదు ఇంకెవరు ప్రమోషన్ చేస్తారనిపించింది. తట్టుకోలేక చాలా బాధలో ఉండి ఒక ఇంటర్వ్యూ చేసి పెట్టాను వాళ్ళకి. అదే Yashoda movie. Sympathy sympathy sympathy, ఎవడు ఏ సింపతి అసలు? నేను ఎంత బాధపడ్డానో మీకు తెలియదు. ఈ మయోసైటిస్ వ్యాధితో ఉండే నేను కొన్ని సినిమాలు నటించా, దానికి సంబంధించిన రిజల్ట్ బ్రహ్మాండంగా వచ్చినా నేను దాన్ని ఎంజాయ్ చేయలేకపోయా. రోగంతో ఇబ్బంది పడుతుంటే నేను ఎలా ఎంజాయ్ చేయగలుగుతాను? ట్రీట్మెంట్ తీసుకోవాలి కదా ముందు. అందుకే లాంగ్ గ్యాప్ తీసుకుని ట్రీట్మెంట్ తీసుకున్నా. తర్వాత పుష్ప మూవీలో ఊ అంటామామ ఊహు అంటామామ అనేది ఫస్ట్ నాకు ఆఫర్ వచ్చినప్పుడు ఆ పొట్టి పొట్టి డ్రెస్సులు వేసుకొని కొంచెం రొమాంటిక్, దాన్ని ఎలా చెప్పాలి, శృంగారభరితమైనటువంటి దుస్తులు ధరించేసి ఆ సన్నివేశాలు అన్నప్పుడు నేను అసలు చేయగలనా, నేను అసలు అందంగా ఉంటానా, నేను అందరిలా కాన్ఫిడెంట్గా ఉన్నాను అలా అనుకుంటూ ఉన్నాను. అప్పుడు నాకు అనిపించింది నేను ఒక ప్రొఫెషన్లో ఉన్నా, నా ప్రొఫెషన్ అంటే నటించడం, అది మరీ అశ్లీలంగా అసభ్యంగా ఉంటే కష్టం. బట్ ఓకే ఐటమ్ సాంగ్ లేదన్నప్పుడు హీరోయిన్ క్యారెక్టర్ కాకుండా వేరే ఒక క్యారెక్టర్, హైలైట్ అయ్యింది, నాకు పెర్ఫార్మెన్స్ ఏదైనా దానికి బెస్ట్ స్కోప్ అనేది ఉంది అనుకో, నటించాలి. నేనంటే అప్పటికే నాకు తెలిసింది అనుకున్నాను, అందుకే చేస్తున్నాను. నన్ను నేను తెలుసుకోవటానికి అది చేస్తున్నా. విడాకుల తర్వాత చాలా డిప్రెషన్లోనయ్యాను, సరైన సలహాలు ఇచ్చేవాళ్ళు లేరు. నా చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు వచ్చేసి అవి ఇవి అంటున్న మూమెంట్లో నేను ఇన్నాళ్ళు సాధించినటువంటి ఇది ఏదైతే ఉందో గుర్తింపు, పేరు, లైక్ ఇవన్నీ ఇక ముందు ఉంటాయా? ఇన్నాళ్ళు నేను నటించినటువంటి విధానం ఏదైతే ఉందో ఇక ముందు కంటిన్యూ చేయగలుగుతానా? నేను గొప్పగా ఉండాలనుకుంటున్నా, ఎదగాలనుకుంటున్నా, అలా ఉండగలుగుతానా, చేయగలుగుతానా? క్యారెక్టర్ ఏదైనా సరే నేను ప్లే చేద్దాం అనుకుంటున్నా, చేయగలుగుతానా? ఇలా ఎన్నో ఆలోచించిన మూమెంట్లో నేను ఆఫర్ వస్తే సరే ఏ నేను ప్రూవ్ చేసుకోవాలంటే ఇదే ఆఫర్ అని అనుకున్నాను, నేను చేశాను. ఇలా మొత్తంగా ఆమె చెప్పిన దానిలో క్లారిటీగా ఒకటి చెప్పిందండి, పెళ్ళికి ముందే మీరు మీ లైఫ్ పార్ట్నర్తో అని డిస్కస్ చేయండి, పెళ్ళైన తర్వాత ఎలా ఉండాలి ఏంటి అని చెప్పేసి. పెళ్ళైన తర్వాత బాండింగ్ అనేది ఏదైతే చెడిపోకుండా హ్యాపీగా మూవ్ అవ్వండి. లేదు అవతల ఉన్నటువంటి ప్రెజర్ పెడుతున్నారు, నువ్వు ఇలాగే ఉండాలి ఇది చేయాలి అంటున్నారు అంటే, నా లైఫ్లో అలాగే జరిగింది కాబట్టి దానివల్ల నేను ఎంతో స్ట్రగుల్ ఫేస్ చేశాను, వద్దు అన్నట్టుగా చెప్పుకుంటా వచ్చాను. సో ఇండైరెక్ట్గా ఏమంటుంది, నాగ చైతన్య ప్రెజర్ ఉంది, నాగ చైతన్యే అలా ఉండాలి ఎలా ఉండాలి చెప్తూ ఉండేవాడు అన్నట్టుగా చెప్పుకొస్తూ సింపుల్గా ఏం చెప్పింది, మ్యూచువల్ అండర్స్టాండింగ్ విడిపోయినా మేము కలిసి హ్యాపీగా ఉండలేకపోయాము, దానివల్ల ఇలా అని చెప్పుకుంది. తర్వాత కెరీర్ విషయంలో వచ్చేసి సింపతికో వేరే దానికి వచ్చేసి నాకు వద్దురా బాబు, నేను నిజంగా రోగంతో అల్లాడుతూ ఉన్నాను, అదే నేను చెప్పాను నాను. ఇక ఛాలెంజింగ్ రోల్స్ ఏవైతున్నాయో నేను ఎలాంటివైనా చేయగలుగుతాను అనుకున్నప్పుడు నేను అవి యాక్సెప్ట్ చేస్తాను, అలా చేశాను అని పుష్ప సంబంధించి చెప్పింది. ఇప్పుడు సెటర్డేలో వెబ్ సిరీస్లో చేస్తుంది, మొన్న ఖుషి విజయ్ దేవరకొండతో చేసింది. సో ఓవరాల్గా సంబంధం చెప్పిన ప్రకారం చూస్తూ ఉంటే నేను గతంలో ఎన్నో సందర్భాలు చెప్పినట్టు హీరోయిన్ల కష్టాలు అన్నీ ఇన్ని కావండి పాపం. నిజాన్ని చెప్పలేరు, అబద్ధాన్ని దాచలేరు. చెప్పారా సింపతి అంటారు, దాచారా అహంకారం అంటారు. అందుకే ఈరోజు అన్నీ ఓపెన్ అయింది, అందుకే ఇప్పుడు నేను కూడా చెప్పేశాను. సింపుల్, పెళ్ళికి ముందు ఆలోచించుకోండి, పెళ్లి తర్వాత కలిసిమెలిసి హ్యాపీగా ఉండండి. అవ్వట్లేదు ఉంటే మ్యూచువల్గా విడిపోండి, బట్ విడిపోయిన తర్వాత ఒకరి మీద ఒకరు నిందలు మాత్రం వేసుకోకండి.